అందరికీ నమస్కారం. మిత్రులారా, ఇంట్లో ప్రెషర్ కుక్కర్ వాడుతున్నారా అనుకుంటారు మీరు. నేను అడగంగానే అనుకుంటారు, ఈడు మళ్ళీ ప్రెషర్ కుక్కర్ మీద పడ్డారు, మన సుఖాన్ని కాస్త దూరం చేయడానికి వచ్చారు అంటారు కదా. దాన్ని వాడొద్దనే చెప్తాను, మీకు తెలుసు కదా. ప్రెషర్ కుక్కర్ వాడకూడదని మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు కదా. అంటే మీ సుఖాన్ని నేను దూరం చేయట్లే, ఓకే, మీకు నష్టం కలగకుండా చూస్తున్నా. ఆ పాజిటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి. కుక్కర్ని అంటే ఈ రోజుల్లో హడావిడి లైఫ్ స్టైల్లో అందరూ అలవాటు పడ్డారు. ఎందుకంటే కుక్కర్ మీద పెట్టేసి మన పనులు ఈ లోపల కొంచెం పని చేసిన దాని ముందు కూర్చొని అక్కర్లేదు కదా, నిలబడక్కర్లేదు, ఎక్కడ పొంగిపోద్ది అని చెప్పి చూసుకో. ఒకప్పుడు అంటే స్టవ్లు కట్టెల పొయ్యిలు పెట్టుకుని దాని ముందు ఒక మనిషి ఉండాల్సి వచ్చేది. వాళ్ళు రాగానే అది పొంగిపోవడాలు ఏదో అయ్యేది. ఈ రోజుల్లో అంత రిస్క్ తీసుకోకుండా ఉండడానికి ప్రెషర్ కుక్కర్ చేసాం, కుక్కర్లో పడేస్తే ఆ విజిల్స్ లెక్క పెట్టుకుంటే చాలు కదా. చాలామంది చేస్తారు, 99% అదే చేస్తూ ఉంటారు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రెషర్ కుక్కర్లో అన్నం వండడం అనేది ఈ కంఫర్ట్ పక్కన పెట్టండి, అది డేంజర్. అంటే ప్రెషర్ కుక్కర్లో అన్నం వండితే దాంట్లో అక్రిలమైడ్ అని చెప్పి ఒక పాయిజనస్ మెటీరియల్ తయారవుతుంది. దీని గురించి మెయిన్ కన్సర్న్. ఇంకా దాంట్లో పోషకాలు పోతాయని అది ఎలాగో అది ఎప్పుడు మాట్లాడుకునేది. కానీ ఈ అక్రిలమైడ్ అనేది క్యాన్సర్ క్రియేట్ చేస్తుంది బాడీలో. అది వెళ్ళి అన్నంలో చేరుతుంది. దాన్ని మనం తింటే ఆరోగ్యమా చెప్పండి, మీరే చెప్పండి. మళ్ళీ ఏమో మనం పొద్దున్న లేచినప్పటి నుంచి ఎక్సర్సైజ్ చేస్తాము, అక్కడికి వెళ్తాం ఇక్కడికి వెళ్తాం, ఈ ఫుడ్ ఆ ఫుడ్, ఈ హెల్త్, ఈ కషాయాలు తాగుదాము, ఆ జ్యూసులు తాగుదాము, ఇవన్నీ చేస్తుంటాం. కానీ మెయిన్ తినేటువంటి ఫుడ్, ముఖ్యంగా సౌత్ ఇండియన్స్ మనం అన్నం తింటాము. అన్నాన్ని విషం చేసుకొని తినాలా చెప్పండి, ఆలోచించండి ఒక్కసారి. ఏదో కంఫర్ట్ అనేది మనం చూసుకుంటున్నాము, కానీ దాన్ని అన్నంగా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వైట్ రైస్లోనే మనకు ఆర్సెనిక్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు వాడేటువంటి పెస్టిసైడ్లో విపరీతమైన ఆర్సెనిక్ ఉంటుంది, దాన్ని వద్దనే చెప్తాం. తీసుకునే వాళ్ళు కూడా దాన్ని కాస్త ఇంకా అక్రిలమైడ్ యాడ్ చేసి తీసుకుంటే క్యాన్సర్స్ రాక ఏమవుతాయి? మీ ఇష్టం. మీరు కుక్కర్లో అన్నం వండారంటే అన్నం తినట్లేదు, క్యాన్సర్ తింటున్నారని అర్థం. ప్రిపేర్ అయిపోండి మెంటల్గా. అలాగే దాంట్లో ఉండే పోషకాలు పోతాయి కదా. ముఖ్యంగా దీంట్లో పాలకూరను మాత్రం వండొద్దు.
ఎందుకంటే ఈ పాలకూరని కుక్కర్లో వండడం వల్ల దాంట్లో ఉండేటువంటి ఆక్సలేట్స్ డ్యామేజ్ అవుతాయి. పాలకూరలో కాల్షియం ఉంటుంది. మీరు పాలకూరను మామూలుగా కాల్షియం ఆక్సలేట్గా తీసుకుంటే దానివల్ల కిడ్నీ స్టోన్స్ లాంటివి ఫామ్ కావు. అలా కాకుండా మీరు ఆ పాలకూరని ఆక్సలేట్స్ లేకుండా తీసుకున్నారంటే ఖచ్చితంగా కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవుతాయి. అంటే హెల్దీ ఫుడ్ని అన్హెల్దీ చేసుకోవడానికి మనం వాడుతున్నాం. ఇంకా దాంట్లో ఈ ఫిష్ వండడం, ఆలుగడ్డ వండడము, ఇటువంటి ఎన్ని దాంట్లో వండడం వల్ల ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ డ్యామేజ్ అయిపోతాయండి. మన ఇమ్యూనిటీ పెరగాలి, రెసిస్టెన్స్ పెరగాలి అని చెప్పి మనం ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండేటువంటి పదార్థాలు దాంట్లో ఉంటుంది, దీంట్లో ఉంటుంది, ఈ ఆకుకూరలో ఉంటుంది, ఆ ఆకుకూరలో ఉంటుంది, ఈ పదార్థాలు ఉంటుంది అన్నీ చెప్పుకొని అన్నిటిని తీసుకెళ్ళే దాన్ని కుక్కర్లో పెట్టి వండేస్తే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ మొత్తం నాశనం అయిపోతాయి. ఇంకేంటి అక్కడ దాంట్లో వాటిలో ఉన్నాయి సెలెక్ట్ చేసుకొని తింటే ఏమవుతుంది? చాలామంది ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మనకు ఓపీ అవుతుంది కదా మొయినాబాద్లో, అక్కడికి వచ్చిన వాళ్ళు, సార్ నేను రోజు తింటాను సార్ దీన్ని, నాకు ఐరన్ పెరగలేదని మాట్లాడతారు. వాటిని తీసుకెళ్ళి ప్రతిరోజు నేను తోటకూర పాలకూర తింటాను, నాకు ఐరన్ పెరగలేదు, కాల్షియం పెరగలేదు అంటారు. ఏం చేసామంటే కుక్కర్లో పెట్టి వండుతారు. ఇంకా దాంట్లో ఏముంటుంది? ఉన్న పోషక పదార్థాలు మొత్తం నాశనం అయిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నం వండేటప్పుడు, అన్నం కానీ కూర కానీ ఏదైనా చేసేటప్పుడు మంట మీద పెట్టి మెల్లగా మనం తెలుస్తుంటుంది మన కండిషన్. సన్న సెగ మీద వంట చేయాలి. సన్న సెగ మీద వంట చేసినప్పుడు దాంట్లో ఉండేది మెల్లగా ఉడికి పచనం అవుతుంది, లోపలికి వస్తుంది మనం తీసుకున్న ఆహారంలోకి. అలా కాకుండా ఎక్కువ పెడితే మాడిపోతుందని చెప్తారు కదా, అదే ఎక్కువ ప్రెషర్లో, విపరీతమైనటువంటి ప్రెషర్లో మీరు పెడుతున్నారు అంటే తక్కువ టైంలో ఎక్కువ టెంపరేచర్లో మీరు ఫుడ్ పెడితే అది మొత్తం నాశనం అయిపోద్ది, ఏమి ఉండదు, బూడిద మిగులుతుంది దాంట్లో. మంచిగా మనకు హెల్దీగా ఉండేటువంటి కూరగాయలు కానీ పదార్థాలు కానీ దొరకడమే కష్టం ఈ రోజుల్లో. దొరికిన దాన్ని తీసుకొని వచ్చి వెతికి మరీ తీసుకొని వచ్చి నాశనం చేస్తున్నాం. ఇది ఎంతవరకు తెలివైన పని మీరు ఆలోచించండి. అన్నాన్ని వండుకోవాలి అంటే మామూలుగా పొయ్యి మీద పెట్టి వండుకోండి, టైం పడుతుంది కొంచెం, కాస్త టైం కేటాయించండి. ఆ దిక్కుమాలిన టీవీల ముందు లేకపోతే వీడియోల ముందు వీటి ముందు వాటి ముందు టైం వేస్ట్ చేసేదానికన్నా ఒక 10 నిమిషాలు స్టవ్ ముందు నిలబెడితే నష్టం ఏం లేదు. అది ఉడికిన తర్వాత అన్నం గంజి వాచి గంజి తయారవుతుంది. ఆ గంజిని వాడుకోవచ్చు, గంజిని కూరలు చేసుకోవచ్చు, రసం లెక్క చేసుకోవచ్చు. ఆ గంజిని పారబోయకుండా దాన్ని వాడుకుంటే దాంట్లో ఉండే పోషకాలు మళ్ళీ వస్తాయి మీకు. ఈ అన్నం విషంగా మారకుండా ఉంటుంది. కాబట్టి కుక్కర్ ఎంతవరకు వాడాలని మీరు చూసుకోండి. మీరు ఆహారం తిందాం అనుకుంటున్నారా, విషం తిందాం అనుకుంటున్నారా, మీరే డిసైడ్ చేసుకోండి. చెప్పడం వరకే మా బాధ్యత. ఎంతవరకు మీ జీవితం మీ ఇష్టం, సరేనా? మీరు ఆరోగ్యంగా ఉండాలనే మేము ఎల్లవేళలా కోరుకుంటాం. మరోసారి మరో వేడితే మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.